నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి ఈరోజు డెలివరీ అవుతుందనండి. వెహికల్ వచ్చేసి I twenty Asta రెండు వేల పదకొండు మోడలు, డీజిల్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తాయి, టోటల్ టాప్ అండ్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళు యూట్యూబ్లో చూసి మనకు ఎక్కడ అంటే మెదక్ డిస్టిక్ పాపన్నపేట నుంచి అన్నవాళ్ళు వచ్చి ఈరోజు వెహికల్ చూసుకొని ఈరోజు తీసుకొని పోతారు. ఈరోజు వచ్చేసి ఒక లక్ష యాభై వేల రూపాయలు కట్టిర్రు. మిగతాది ఎంత ఇవ్వాలన్నా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఇంకా ఇవ్వాలి నాకు. కాకపోతే రేపు సీసీ తీసిన తర్వాత రేపు కొడతామని చెప్పానంటే ఆ అమౌంట్ అడ్జస్ట్ కాలేదన్నా అని చెప్పంటే సరే తీ అన్న ఫోన్ తీ అని చెప్పని పంపిస్తానా. అంతేనా అన్న?
అంతే అంతే.
నమ్మకం మీద అంతే మనది అట్లుంటుంది. మీరు ఇప్పుడు కొంతమంది ఏంటంటే మొత్తం క్యాష్ ఇస్తేనే ఇస్తాడు అన్న, నువ్వు చూసే ఉంటావు, మొత్తం క్యాష్ ఇస్తేనే ఇస్తా ఉంటారు. మన దగ్గర అట్లా ఉంటుంది అన్న, MANOJ CARS అంటే మాది అట్లా ఉంటుంది సార్. ఈరోజు వెహికల్ ఇది నాలుగో వెహికల్ ఇవ్వాల డెలివరీ, నాలుగో వెహికల్ డెలివరీ చేసినాం ఇవాళ. ఇంకోటి ఏంది పెద్ద జోకు, అన్న వాళ్ళు ఏంటంటే పెళ్ళికి కట్నం పెడతారు. నేను కొత్తగా వింటానా, పెళ్ళికి కట్నం పెడతారు, బైక్ పెట్టాలా కారు పెడతారు. ఇది కొత్త కొత్త ముచ్చట. ఈరోజు అయితే అన్న వాళ్ళు క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పని కోరుకుంటూ ఈ వెహికల్ ఈరోజు డెలివరీ చేయడం జరిగిందండి. ఒక్కసారి మీకు ఒక్కసారి వెహికల్ చూపిస్తా, చూపించి మళ్ళీ చెప్తా. ఒక్క నిమిషం నిలవ. Diesel vehicle, music system, air bag చూసుకోవచ్చు చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్ టాప్ మోడల్ ఇది ఆస్టా.